నమస్కారం. మీ Life style ఛానల్కి హృదయపూర్వక స్వాగతం.
ఈరోజు మనం ఈ వీడియోలో కార్తీక పురాణం పదవ రోజు పంతొమ్మిది ఇరవై అధ్యాయాలు పారాయణం చేసుకుందాం. మునిజనులారా, చాతుర్మాస వ్రతం గురించి సవివరంగా వివరిస్తాను, వినండి. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి సన్నిధికి దేవముని నారదుడు వచ్చి వినయ వివేకాలతో భక్తి ప్రవర్తులతో తన ముకుళిత హస్తాలతో నమస్కరించి నిలబడ్డాడు. శ్రీహరి చిరునవ్వులొలికిస్తూ నారద క్షేమమా అని ప్రశ్నించాడు. త్రిలోకాలు ఎలా ఉన్నాయి అని అడిగాడు. మునులు జనులు సత్కర్మలతో సత్ప్రవర్తనలతో అలరారుతున్న వివరాలు అడిగాడు. హే ముకుంద లక్ష్మీ వల్లభ, లోక సంరక్షక, నీవెరగని విషయాలేమున్నాయని నేను వివరించగలను? అయినా నీవు చెప్పమన్నావు గనక విన్నవిస్తున్నాను. లోకమున నరులు ఎవరి తీరున వారు మసులుకుంటున్నారు. విద్యాక్త విధుల పట్ల శ్రద్ధ చూపకున్నారు. పుణ్యవ్రతాలు చేయువారు సైతం వాటిని నిర్విఘ్నంగా పూర్తి చేయడం లేదు. పరినింద, అహంకారము హెచ్చు పెరిగింది. మధుమాంసాలు, నిషిద్ధాహారాల పట్ల మోజు కలిగి హింసకు, దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. అట్టి వారిని సముద్ధరించి కాపాడుము అని సమస్తాన్ని వివరించాడు నారదుడు. అంత శ్రీ మహావిష్ణువు లోక సంరక్షణార్థం ధర్మ సముద్ధరణ కోసం లక్ష్మీ సమేతుడై భూలోకానికి వచ్చి పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాలు, ఋషి ఆశ్రమాలు తిరుగుతున్నాడు. వృద్ధ దంపతుల రూపంలో ఉన్న లక్ష్మీనారాయణను నిరసించేవారు కొందరు కాగా, గౌరవించి అతిథి మర్యాదలు ఆదరించేవారు కొందరు. వీరి ఉనికిని పట్టించుకోక వారి వారి కార్యములలో లీనమై ఉండేవారు కొందరు. ఇలా ప్రజలు పలు రకాలుగా మసులుకుంటుండగా చూచిన రమామాధవుడు ఋషివాటికలు చూసేందుకు బయలుదేరాడు. అలా వారిని సందర్శిస్తూ నైమిషారణ్యానికి వచ్చారు. సూత శౌనకాదులు వారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించగా వారిలో జ్ఞానసిద్ధుడైన యోగీంద్రుడు, హే హృషికేశ మాధవ మధుసూదన, హే పుండరీకాక్ష, మీ రాక మేము మా ఆశ్రమము ధన్యం చెందింది, ధన్యత్వం చెంది తరించాము. చరాచర జగన్నాటక సూత్రధారి పరంధామ, లోకాలు అతలాకుతలమై సత్కర్మలకు దూరమై ధర్మగ్లానికి లోనవుతున్నవి. హే లోకరక్షక, లోకాలు తరించే మార్గం ఉపదేశించు అని వేడుకున్నాడు. జ్ఞానసిద్ధ, కోరవలసిన కోరికే కోరావు. లోకోద్ధరణే ధ్యేయంగా నేను శ్రీలక్ష్మి భువికి దిగివచ్చాము. లోక శ్రేయస్సే ధ్యేయంగాగల నీకు రెండు వరాలను అనుగ్రహిస్తున్నాను, కోరుకోవాల్సింది అని అన్నాడు. శ్రీహరి, దేవదేవ, ప్రాపంచిక వ్యామోహాలకు అతీతిగా మసలలేకున్నాను. పరంధామ, నీ యందే మనసుండునట్లు అనుగ్రహించవలసిందిగా వేడుకుంటున్నాను
అన్నాడు యోగీంద్రుడు.
అనుగ్రహిస్తాను. రెండవ వరం కోరుకోవాల్సిందిగా అన్నాడు ఆపదోద్ధారకుడు. దురాచారము, పాపకర్మాలు, స్వార్థ చింతనలు ప్రజలలో పెచ్చు పెరిగాయి. అవి తొలగి ప్రజలు ధర్మచిత్తులై మనసు కొనగల రీతిని కొనసాగించే వ్రతాన్ని అనుగ్రహించు లోకరక్షక అని ప్రార్థించాడు జ్ఞానసిద్ధుడు. అందుకొక వ్రతాన్ని అనుగ్రహిస్తాను. దానివల్ల ప్రజలలో జాగరూకత, నిశ్చలత కలుగుతాయి. ఆషాఢ శుద్ధ దశమి నుండి కార్తీక శుద్ధ ద్వాదశి వరకు నాలుగు నెలలు లక్ష్మీదేవి సహిత నేను ఈ పాలకడిలో శయనించి ఉంటాను. నాకు నిద్ర సుఖాన్నిచ్చే ఈ కాలము ప్రజలు మేలుకోవగా మసలుకోగలందుకు ఈ వ్రతం తోడ్పడుతుంది. ఇది నాకు అతి ప్రీతిదాయకమైన వ్రతం. నియమ నిష్టలు అనుసరించి ఈ నాలుగు నెలలు చేయు చాతుర్మాస వ్రతం వల్ల పాపములు నశించి తరించగలుగుతారు. జరాభారం, ఆరోగ్య భంగం అదిగాగల జన్మ బంధాలుండవు. పుణ్యప్రదమై ఈ వ్రత దీక్షలు ఆషాఢ శుద్ధ దశమి నుండి శాకము, ఆ తదుపరి నెలకు శ్రావణ శుద్ధ దశమి నుండి పెరుగు, అటుపై భాద్రపద దశమి మొదలు పాలు, ఆ పై నెలకు అనగా అశ్వయుజ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులు విడిచిపెట్టాలి. క్రమక్రమంగా నేను చెప్పిన ప్రకారం ఒక్కొక్క పదార్థాన్ని విడిచిపెడుతూ నియమిత ఆహారం తీసుకుంటూ పూజా పునస్కారాలతో ఈ నాలుగు నెలలు భక్తి ప్రవర్తులై నన్ను సేవించిన వారికి ముక్తిని అనుగ్రహిస్తాను. నాకు నిద్ర, మెలకువ, సుసప్తి అవస్థాత్రయములు అవస్థాత్రయములు లేవు. వీటికి అతీతుణ్ణి. భక్తుల నిద్ర పరిశీలనే నా నిద్రావస్థ కనుక జ్ఞానసిద్ధి, నేను ఈ నాలుగు నిద్ర నెపంతో శయనించిన భక్తిగల వారిని పరిశీలిస్తూనే ఉంటాను. త్రిలోకమందు స్తోత్రము చేయువారికి, నిశ్చల చిత్తంతో క్రమం తప్పకుండా నన్ను పూజించే వారికి నేను ప్రసన్నుడనవుతాను అని ప్రబోధించి శ్రీహరి వైకుంఠానికి వెళ్ళి శ్వేత తల్పంన శయనించాడు. అన్ని కులాల వారు ఈ వ్రతాన్ని చేయవచ్చు. ఈ వ్రతాన్ని నిందించిన, నిరసించిన గోహత్య పాతకాన్ని, జన్మ జన్మలు సురాపానం చేసిన పాపాన్ని పొందుతారు అని అంగిరసముని వివరించాడు. పంతొమ్మిదవ అధ్యాయం సమాప్తం. ఇప్పుడు ఇరవైవ అధ్యాయం. మిథిలా నగర ప్రభు జనక మహారాజా, ఈ కార్తీక మాసం నాలుగు నెలలు పుణ్యకార్యాలతో పవిత్రమవుతుంది. కావున ఈ మాస ఔన్నత్యాన్ని ఎంత చెప్పినా తగదు. ఈ కార్తీక మాస మహత్యం యొక్క విశిష్టతను తెలుసుకోవాలంటే అత్రి మహర్షి అగస్త్యుల వారి మధ్య జరిగిన సంవాదనను తప్పక తెలుసుకోవాల్సిందే. ఒకనాడు అత్రి మహర్షి ముని అగస్త్యుని చూసి లోపోపకారార్థము కార్తీక మహత్యము యొక్క గొప్పదనాన్ని తెలిపే శ్రీహరి గాథనొకదానిని వినిపిస్తాను, శ్రద్ధగా విను. గంగా గోదావరి మున్నగు పవిత్ర నదులలో సరి సమానమగు నదియు గాని, బ్రాహ్మణులతో సరితూగే జాతి గాని, ధర్మం కంటే గొప్పదైన నీతి గాని, కంటి వెలుగును మించిన ప్రకాశం గాని కార్తీక మాసంతో సరితూగగల వేరొక మాసం గాని, శ్రీ మహావిష్ణువుతో సమానమగు భగవంతుడు గాని లేరని గ్రహించి మసులుకో. ఈ ధర్మ సూక్ష్మాన్ని గ్రహించి స్నాన జప తప దాన ధాన్యాలతో తరించు. కార్తీక స్నాన దీపారాధనలు, శ్రీమన్నారాయణునికి అర్చనలు, పూజలు, సేవల వలన సమస్త కోరికలు లభిస్తాయి. ముఖ్యంగా కలియుగంలో ప్రాణులు కేవలము విష్ణు పూజల వల్ల వివేక విజ్ఞానులగుచున్నారు. దీనికి నిదర్శనంగా పురంజయుని వృత్తాంతమును వినిపిస్తాను, ఆలకించమన్నాడు. కేవలము దీపదానాలు, స్నానం వలన అశేష పుణ్యం లభిస్తుందంటే నమ్మశక్యంగా లేదు. ఎన్నో ఏండ్ల తపస్సు చేసినా, యజ్ఞయాగాదులు క్రతువులు ఆచరించినను లభించని మోక్షం స్నానం వలనను దాన ధర్మాల వల్లను లభిస్తుందా అని అడిగాడు అగస్త్యుడు. అంతటా అత్రి మహర్షి, అగస్త్య విను, నేను చెప్పిన దాంట్లో సత్యము లేకపోలేదు. దీనికి సాక్ష్యంగా పురంజయోపాఖ్యానం వినిపిస్తానన్నానుగా, శ్రద్ధగా విను అని అత్రి మహర్షి చెప్పారు. త్రేతాయుగంలో పురంజయుడనే సూర్యవంశ క్షత్రియుడు అయోధ్యను పాలించేవాడు. అతడు సర్వశాస్త్ర కోవిదుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి, ధర్మాజ్ఞుడై అగణిత ఐశ్వర్యంతో తులతూగడం వలన మిక్కిలి గర్విష్ఠుడైన వాడు. దేవ బ్రాహ్మణులను దూషించేవాడు. వారు నాకంటే ఏం గొప్ప అంటూ వారి ఆస్తులను ధనధాన్యాలను అన్యాయంగా ఆర్జించేవాడు. సత్యము పలకమంటే అతనికి గిట్టేది కాదు. సత్యదూరుడై దుష్ట ప్రవర్తనతో దుష్ట పరాక్రమములతో విర్రవీగేవాడు. కొంతకాలానికి పురంజయుణ్ణి ధర్మబలము క్షీణించడంతో శత్రురాజులందరూ ఏకమై విజృంభించి పురంజయునిపై దండెత్తారు. పురంజయుడు కోపాద్రిక్తుడై బలమదమును అధికంగా శత్రువులతో తలపడేందుకు సిద్ధమై తన మహోన్నత రథాన్ని అధిరోహించాడు. ఆ రథము జెండలతో అలంకరించబడింది. పెద్ద పెద్ద చక్రాలతో ధనుర్బాణాధిక శాస్త్రాస్త్రాలతో సంపన్నమై ప్రకాశిస్తూ ఉంది. సూర్యవంశ పారంపర్యంగా వచ్చినది. మేలు గుర్రాలతో ఉంచినది. అనేక యుద్ధాలలో విజయం సాధించినది. అయినా రథాన్నెక్కి చతురంగ బల సంయుతుడై నగరము వెలుపలికి వచ్చి శత్రు సైన్యంపై విరుచుకుపడ్డాడు. ఆ ఆ రథము జెండాలతో అలంకరించబడి పెద్ద పెద్ద చక్రములతో ధనుర్బాణాధిక శస్త్రాస్త్రాలతో సంపన్నమై ప్రకాశిస్తూ ఉంది. సూర్యవంశ పారంపర్యంగా వచ్చినది, మేలు గుర్రాలతో పూంచినది, అనేక విజయాలను సాధించినదైన రథాన్నెక్కి చతురంగ బల సంయుతుడై నగరము వెలుపలికి వచ్చి శత్రు సైన్యంపై విరుచుకుపడ్డాడు. ఇరవైవ అధ్యాయం సమాప్తం. ఇదండి పదవ రోజు కార్తీక పారాయణం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.